మెగా ఫ్యామిలీలో ఎంతో మంది హీరోలు ఉన్నారు. Megastar Chiranjeevi గారి ఫ్యామిలీ మెంబర్స్ అనే ట్యాగ్కి తమ తమ టాలెంట్ యాడ్ చేసి కెమెరా ముందు సత్తా చాటుతున్నారు. అందులో ఎంతో ప్రత్యేకమైన వాళ్ళు నాగబాబు, పవర్ స్టార్ pawan Kalyan గారు. అన్నయ్య చిరంజీవి గారి బాటలోనే నడుస్తూ ఈ ఇద్దరు అటు సినిమాలు ఇటు రాజకీయాల్లో తమ మార్క్ చూపెడుతున్నారు. ముగ్గురు మొనగాళ్లుగా మెగా అభిమానుల గుండెల్లో నిలిచిపోయారు చిరంజీవి, నాగబాబు, pawan Kalyan. మరి అలాంటి ఆ ముగ్గురిలో మెగా డాటర్ నిహారికకు ఎవరంటే ఇష్టం అనేది తాజాగా బయటపడింది. అలీ హోస్ట్ చేస్తున్న అలీతో సరదాగా ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన నిహారిక తమ కుటుంబానికి సంబంధించిన చాలా విషయాలపై ఓపెన్ అయింది. నవంబర్ ఇరవై రెండున బుల్లితెరపై ఈ షో ప్రసారం కానున్న నేపథ్యంలో తాజాగా ప్రోమో వీడియో రిలీజ్ చేశారు. ఇందులో అలీతో నిహారిక చెప్పిన సరదా సంగతులు మెగా అభిమానులను ఫిదా చేశాయి. తన కుటుంబ సభ్యులతో ఉన్న బాండింగ్ ఏంటి, చిన్ననాటి జ్ఞాపకాలు తదితర విషయాలపై మెగా డాటర్ ఓపెన్ అయింది. హోస్ట్ అలీ వేస్తున్న ప్రశ్నలకు చకచకా సమాధానం చెప్పిన నిహారిక చిరంజీవి, నాగబాబు, pawan Kalyan ఈ ముగ్గురిలో తనకు ఎవరు ఎక్కువ ఇష్టం అనే దానిపై స్పష్టతనిచ్చింది. నాన్న లేకుంటే చచ్చిపోతా అంటూ నాగబాబు అంటేనే తనకు చాలా చాలా ఇష్టమని చెప్పింది. ఇక జనరల్గానే చాలా సీక్రెట్స్ రాబట్టే ప్రయత్నంలో భాగంగా మీ నాన్న మిమ్మల్ని ఎప్పుడైనా కొట్టారని అడిగారు అలీ. దీంతో చిన్నప్పుడు ఓ సమయంలో కొట్టడం జరిగిందని, నా వీపుపై ఒక్కటేశాడని నేను చెప్పింది నిహారిక. ఇకపోతే తనను తన తండ్రి నాగబాబు మమ్మీ అని పిలుస్తారని, అదే అన్నయ్య వరుణ్ తేజ్ అయితే చాలా డిఫరెంట్ అని, మామూలుగా నేహా అని, బాగా ముద్దిస్తే బంగారం అని, ఇంకా బాగా ముద్దిస్తే పంది అని పిలుస్తారని చెబుతూ తెగ నవ్వేసింది నిహారిక. మెగా డాటర్ చెప్పిన ఈ ముద్దు ముద్దు మాటలతో అలీతో సరదాగా లేటెస్ట్ ప్రోమో వైరల్ అవుతోంది.